తెలంగాణలో విద్యా వ్యవస్థ పూర్తిగా అస్తవ్యస్తంగా తయారైంది. విద్యా మంత్రే లేడు. నిన్నటిదాకా మనము విషాహారంతో, కలుషిత నీటితోని గురుకుల పాఠశాల లోపల చిన్నారులు పిట్టల రాలిపోవడం చూశాం. ఈరోజు మరో దారుణం ఏంటంటే, సంగారెడ్డి జిల్లాలో ఎప్పుడో 4 దశాబ్దాల క్రితం నిర్మించినటువంటి తెలంగాణ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ సొసైటీకి చెందిన ఒక పాఠశాల భవనం కుప్పకూలింది. ఆ సందర్భం లోపల అందులో విద్యార్థులు అప్పుడు లేరు, వాళ్ళు క్లాస్ రూమ్లలో ఉండడంతో పెను ప్రమాదం తప్పింది. లేదంటే కొన్ని వందల మంది పిల్లలు అసూలు బాసేవారు, తీవ్ర గాయాల పాలయ్యేవారు. ఈ సందర్భంలో ఈ యొక్క పాఠశాల లోపల 5వ తరగతి నుంచి ఇంటర్ వరకు పిల్లలు చదువుకుంటున్నారు. సుమారు 600 మంది విద్యార్థులు ఉన్నారు. అప్పుడు క్లాస్ రూమ్లో ఉండడంతో, హాస్టల్లో ఆ టైంలో ఉండకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. అయినప్పటికీ ఒక ముగ్గురు విద్యార్థులకు తీవ్రమైన గాయాలైనవి. వారిని జహీరాబాద్ ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ చికిత్స జరుగుతుంది. ఎస్టీఆర్ఎఫ్ బృందం ఘటనా స్థలం లోపల శిథిలాల తొలగింపు పనులు చేస్తుంది. శిథిలాల కింద ఇంకెవరైనా చిక్కుకున్నారా, ఆ విద్యార్థుల సామగ్రిని వెలికి తీస్తున్నారు. ఈ యొక్క పాఠశాల భవనం నిర్మించాలని 7 కోట్లతో ప్రభుత్వాన్ని ప్రతిపాదనలు ప్రకటించినా కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిమ్మకి నీరెత్తిన ఇప్పటివరకు నిర్ణయం తీసుకోలేదు. పాఠశాల మొత్తం శిథిలావస్థకు చేరింది. ఇలా ఉంది మన తెలంగాణ లోపల విద్యా వ్యవస్థ. పూర్తి స్థాయి విద్యా మంత్రి లేడు. తెలంగాణ రేవంత్ రెడ్డి గారి దగ్గరే విద్యా మంత్రిత్వ శాఖ ఉంది. ఇది దారుణమైన పరిస్థితి.